ఉండకండి, మీడియా సోదరులు తప్ప అందరూ వచ్చేసేయండి. బ్యాక్ లెఫ్ట్, నాకున్న లెఫ్ట్ ఐదు అందరూ దయచేసి వెనకాలకు వచ్చేసాను. ఈరోజు సెక్యులరిజం అంటే కేవలం హిందూ ధర్మాన్ని, హిందూ దేవతలని, హిందూ పండుగలని విమర్శించడం. దీపావళి వస్తుందంటే కాలుష్యం, హోలీ వస్తుందంటే వాటర్ పొల్యూషన్, వినాయక చవితి వస్తుందంటే చెరువులు ఖరాబ్ అవుతున్నాయి. కేవలం సెక్యులరిజం హిందూ ధర్మాన్ని, హిందూ దేవతలని కించపరచడమే ఈరోజు భారతదేశంలో ఉన్న సెక్యులరిజం. మరి రాజకీయ నాయకులు, మరి కాంగ్రెస్ మరియు సమాజ్వాదీ పార్టీ బెంగాల్లో మమతా బెనర్జీ వీరికి సెక్యులరిజం అంతాన్ని మార్చి పడేశారు. ఈరోజు మీకు తెలుసో తెలియదు, అక్కడ ఉన్న స్టూడెంట్స్ చెప్తున్నా, తమిళనాడు మరి ఉదయనిధి స్టాలిన్ మీకు అందరికి తెలిసి ఉంటుంది, సినిమా యాక్టరు, వారి తండ్రి స్టాలిన్ ముఖ్యమంత్రి, మరి వారి కొడుకు మంత్రి హోదాల, ఒక రాష్ట్ర మంత్రి హోదాల అతను ఒక క్రిస్టియన్ మతస్థుడు, మీకు అందరికీ తెలియదు. అతను అంటాడు, నేను ఏ దేవుడిని నమ్మను, నేను నాస్తికుని అంటారు. కానీ ఒక అతను క్రిస్టియన్, వాళ్ళ భార్య క్రిస్టియన్. అతను ఒక మాట అన్నాడండి, అందరూ స్టూడెంట్స్ తెలుసుకోవాలి, ఇక్కడ ఉన్న పబ్లిక్ కూడా చాలా మంది తెలియకపోవచ్చు, ఎందుకంటే అది మీడియా ఎక్కడ రాలేదు. ఒక పబ్లిక్ మీటింగ్ అంటే అండి, హిందూ మతం అనేది ఒక డెంగ్యూ, ఒక మలేరియా లాంటి దాన్ని నేను నిర్మూలిస్తానని కొన్ని వేల మంది ఉన్న పబ్లిక్ లో మాట్లాడడం జరిగింది. మరి ఆనాడు ఏ ప్రకాష్ రాజు, మరి ఏ సినిమా ఇండస్ట్రీ, ఏ రాజకీయ నాయకుడు కూడా దాన్ని ఖండించలేదు, కనీసం ఎక్కడ ప్రెస్ లో కూడా రాలేదు. కేవలం ఒక బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి లాంటి వాళ్ళు స్పందించారు. కానీ ఇప్పుడు అదే ఆంధ్రప్రదేశ్ మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కేవలం నేను హిందూ ధర్మాన్ని రక్షిస్తాను, హిందూ ధర్మాన్ని కాపాడుతానంటే అతని మీద దాడి చేయడం జరుగుతుంది. అంటే ఎవరైతే హిందూ ధర్మం కోసం నేను ఉన్నాను అంటే చాలు వారి మీద దాడి చేయడం, వారిని కించపరచడం జరుగుతుంది. అంటే వీరికి ఇది సెక్యులరిజం అంటే ఏంటంటే హిందూ ధర్మాన్ని, హిందూ దేవతలని, హిందూ ధర్మ రక్షకులని విమర్శించడానికి మానసికంగా దెబ్బతీసి వారిని అవమానించడం ఇదే వారికి సెక్యులరిజం లాగా తయారవుతుంది. అందరూ మీరు గమనించాలి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ అయితే జరుగుతుందండి. సెక్యులరిజం సెక్యులరిజం స్కూల్లో ఈరోజు మత క్రిస్టియన్ వాళ్ళు, క్రిస్టియన్ వాళ్ళు, హేతువాదులు ఈరోజు టీవీ డిబేట్కి వచ్చి హిందూ వ్యతిరేకంగా హేతువాదులు, హిందూ వ్యతిరేకంగా హేతువాదులు ఈరోజు డిబేట్ జరుగుతుంది. దయచేసి అందరూ గమనించాలి. మనందరం ప్రతి ఒక్క భారతీయులు, ప్రతి ఒక్క హిందువులు మన హిందూ ధర్మాన్ని కాపాడాల్సిందిగా అందరూ వచ్చి ముందరకు వచ్చి దీన్ని చూడవలసిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన vishahindu పరిషత్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.